To special focus. Friend అంటూనే టారిఫ్లు, వీసా నిబంధనలతో ట్రంప్ మనోళ్లకు మన దేశానికి చుక్కలు చూపిస్తుంటే ఇప్పుడు ఆయన మద్దతుదారులు అమెరికాలోని భారతీయుల మీద పడేడుస్తున్నారు. ఇక చాలు, అమెరికాకి ఇండియన్స్ రావద్దు అంటున్నారు. యుఎస్ అంతా ఇప్పటికే భారతీయులతో నిండిపోయిందని వ్యతిరేక ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఇంతకీ అమెరికాలో ఏం జరుగుతోంది? ట్రంప్ మద్దతుదారుల ప్రచారం మిగిల్చిన భయాలేంటి?
భారతీయులపై ఏడుస్తున్న ట్రంప్ సపోర్టర్లు, భారతీయులకు వ్యతిరేకంగా ప్రచారం. ఇక చాలు, యుఎస్ రావద్దంటూ స్టేట్మెంట్లు. ఉద్యోగాలు, ఛాన్సులు కోల్పోతున్నామని ప్రచారం. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటూ నినాదాలు. ఆంక్షలతో ప్రవాసీయుల్ని తరిమేయాలని డిమాండ్. సోషల్ మీడియాలో దూకుడుగా పోస్టులు, చర్చలు. ఓవైపు టారిఫ్లు, మరోవైపు వలస విధానాలతో భారత్కు భారతీయులకు ట్రంప్ చూపిస్తున్న చుక్కలు అన్నీ ఇన్ని కావు. స్నేహితుడు అంటూనే ఓ రేంజ్లో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ట్రంప్ నిర్ణయాలు భారత్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ట్రంప్ సర్కార్ ఇప్పటికే తీసుకొచ్చిన కొత్త వీసా నిబంధనలతో అమెరికాలోని భారతీయ విద్యార్థులు, ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు దీనికి ఆజ్యం పోసేలా ట్రంప్ మద్దతుదారులు ఇండియా వ్యతిరేక ప్రచారాన్ని స్పీడప్ చేశారు. ఇండియన్స్ గెట్ అవుట్, మీతో యుఎస్ ఇప్పటికే నిండిపోయింది, కొత్తవారు వద్దు అంటూ మేక్ అమెరికా గ్రేట్ అగైన్ మద్దతుదారులు, ట్రంప్ సపోర్టర్లు పోస్టులు పెడుతున్నారు. ఆన్లైన్ ప్రచారం ఉధృతం కావడంతో అమెరికాలోని భారతీయులు బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు. జనవరి 20న అధికారంలోకొచ్చినప్పటి నుంచి అక్రమ వలసలు, H-1B వీసాలు, గ్రీన్ కార్డ్, పుట్టుకతో వచ్చే పౌరసత్వ రద్దు, F1, OTP ఇలా ప్రతి అంశంలో ట్రంప్ సర్కార్ తీసుకుంటున్న నిర్ణయాలు ఇండియన్స్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. America first, make America great again నినాదాల్ని చూపిస్తూ విదేశీయులపై ట్రంప్ విధిస్తున్న ఆంక్షలు ఇండియన్ల డాలర్ డ్రీమ్స్ను కల్లలుగా మార్చేస్తున్నాయి. భారతీయ వస్తువులపై 50% దిగుమతి సుంకం విధింపు నిర్ణయం యుఎస్ ఇండియా మధ్య ఉద్రిక్తతలు తీవ్రమయ్యేలా చేశాయి. ఇలాంటి టైంలో ట్రంప్ ఎన్నికల నినాదమైన మేక్ అమెరికా గ్రేట్ అగైన్ ప్రచారకులు సోషల్ మీడియా వేదికగా భారత వ్యతిరేక ప్రచారాన్ని ముమ్మరం చేశారు. భారత్పై ట్రంప్ తీసుకున్న తాజా చర్యలను గట్టిగా సమర్థిస్తున్న కన్జర్వేటివ్ నేతలు భారతీయ ఉద్యోగులతో పాటు కాల్ సెంటర్లపై కూడా తమ సోషల్ మీడియా వేదికల ద్వారా విద్వేష ప్రచారాన్ని తీవ్రతరం చేశారు. వీరందరికీ సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోవర్లు ఉండటంతో తక్కువ టైంలోనే ప్రచారం ఊపందుకుంది.
అమెరికాకు భారతీయులు భారీగా వలస రావడంతో తాము ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోతున్నామని మాగా ప్రతినిధులు ఆరోపిస్తున్నారు. భారత్తో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంటే మరిన్ని కొత్త వీసాలు ఇవ్వాల్సి వస్తుందని, అది తమకు ఇష్టం లేదని సూటిగా చెబుతున్నారు. ఇప్పటికే భారతీయులతో అమెరికా నిండిపోయిందని, కొత్తగా ఎవరూ రావాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పేస్తున్నారు. అమెరికన్ ఉద్యోగులను భారతీయ ప్రొఫెషనల్స్ నిరుద్యోగులుగా మారుస్తున్నారని ఫైర్ అవుతున్నారు. భారత్కు చెందిన అవుట్సోర్సింగ్ ఇండస్ట్రీలు ఆధిపత్యం చెలాయిస్తున్న రంగాలపై 100% సుంకాలు విధించాలని డిమాండ్ చేస్తున్నారు. గెట్ అవుట్ ఇండియన్స్ అనే హ్యాష్ ట్యాగ్ను ట్రెండ్ చేస్తున్నారు. ఇదిప్పుడు లక్షల మంది భారతీయులను టెన్షన్ పెడుతోంది. మాగా సపోర్టర్లు చేస్తున్న ఆందోళనలు భారతీయులపై లోకల్గా విద్వేషం నూరిపోసే అవకాశముంటుంది. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందనే భయం మనోళ్లలో కనిపిస్తోంది. ట్రంప్ మీద నమ్మకం పెట్టుకుని ఓటేస్తే ఇప్పుడదే ట్రంప్ మద్దతుదారులు తమను భయపెడుతున్నారని ప్రవాస భారతీయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిజానికి భారతీయ అమెరికన్ ఓటర్లు ఎప్పుడూ డెమోక్రాట్ అభ్యర్థిని బలపరుస్తారు. 2024 అధ్యక్ష ఎన్నికల్లో మాత్రం డెమోక్రాట్ అభ్యర్థిని కాదని మొదటిసారి రిపబ్లికన్ పార్టీ అభ్యర్థైన ట్రంపునకు మెజారిటీ ప్రజలు ఓటు వేశారు. అధికారంలోకి రాగానే మాగా పేరుతో భారత్ సహా పలు దేశాలపై ట్రంప్ ఆంక్షలు విధించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు భారతీయ ఉత్పత్తులపై 50% టారిఫ్ ఉంది. అయితే దీనికి ముందే వలసదారులపై కఠిన ఆంక్షలను తీసుకొచ్చారు. ట్రంప్ విధానాలను ప్రోత్సహించిన మాగా మద్దతుదారులు భారత్కు వ్యతిరేకంగా ఆన్లైన్లోనూ విద్వేష ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అయితే వరుస పరిణామాలతో ట్రంప్ను గెలిపించి తప్పు చేశామని భారతీయ అమెరికన్లు భావిస్తున్నారు. వీసాలపై కోత, ఇమిగ్రేషన్ ఆంక్షల్లాంటి పరిణామాలు అమలు చేస్తున్న ట్రంప్ను బలపరిచి విచారిస్తున్నామంటూ పోస్టులు పెడుతున్నారు.
భారతీయుల మీద అక్కసు వెళ్లగక్కుతూ ట్రంప్ సపోర్టర్లు చేస్తున్న ప్రచారంతో ఇప్పుడు సోషల్ మీడియాలో కొత్త చర్చ మొదలైంది. ట్రంప్ ఫాలోవర్స్ మాత్రమే కాదు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా గెట్ అవుట్ ఇండియన్స్ అంటూ ప్రచారం మొదలు పెట్టారు. మరిది ఎలాంటి పరిస్థితులకు దారితీసే అవకాశం ఉంది? అసలు భారతీయులు, భారత ప్రతిభ లేకుండా అమెరికా నడవగలదా? మాగా సపోర్టర్ల ప్రచారంతో ఎవరికి నష్టం?
టారిఫ్లు విధిస్తే తప్పదనుకుని తిరిగి వస్తారులేని ట్రంప్ ఊహించారనుకుంటా. భారత్ మాత్రం ట్రంప్ బలుపు వేషాలకు చెక్ పెట్టే ప్రయత్నాలు చేస్తోంది. రష్యాకు మరింత దగ్గర కావడంతో పాటు చైనాతో సంబంధాలు మెరుగుపరుచుకుంటోంది. ఇది అమెరికా రాజకీయవేత్తల్ని టెన్షన్ పెడుతోంది.
భారత్ దూరమైతే అమెరికా పరిస్థితి అధోగతే అని యుఎస్ ఆర్థికవేత్తలు బహిరంగంగానే వ్యక్తం చేస్తున్నారు. అమెరికా పెద్దలను భారత్ అడుగులు ఇంతలా టెన్షన్ పెడుతుంటే ట్రంప్ మద్దతుదారులు మాత్రం భారతీయులను టార్గెట్ చేస్తూ దిక్కుమాలిన మాటలు మాట్లాడుతున్నారు. ఈ లిస్టులో ట్రంప్ మద్దతుదారులతో పాటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఉండడంతో భారతీయ వ్యతిరేక ప్రచారం రీచ్ పెరిగిపోతోంది. అమెరికాలో టెక్, IT ఇండస్ట్రీలో భారతీయుల సంఖ్య భారీగానే ఉంది. H-1B వీసాదారుల్లో 75% మంది మనోళ్లే. అమెరికా విశ్వవిద్యాలయాల్లో 2 లక్షలకు పైగా భారతీయ విద్యార్థులు చదువుతున్నారు. ఇదే ఇప్పుడు మాగా మద్దతుదారుల కడుపు మండేలా చేస్తోంది. అయితే భారతీయులు ఉద్యోగాలు లాక్కుంటున్నారని విమర్శలు చేస్తున్నారు సరే, ఇదే భారతీయులు అమెరికా ఆర్థిక వ్యవస్థకు, ఇన్నోవేషన్కు అండగా ఉంటున్నారన్న విషయం ఎలా మర్చిపోతున్నారన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అసూయ, ఆక్రోశంతో తప్ప మాగా మద్దతుదారుల ఆందోళనలో అర్థం లేదు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. అమెరికా నుంచి భారతీయులను వెళ్లగొడితే అగ్రరాజ్యానికి కూడా నష్టమే. సిలికాన్ వ్యాలీలోని గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్ లాంటి దిగ్గజ టెక్ సంస్థల్లో భారతీయులే అత్యధికంగా పనిచేస్తున్నారు. అమెరికాలోని విశ్వవిద్యాలయాల్లో భారతీయ విద్యార్థులు భారీగా చదువుతున్నారు. అమెరికా కంపెనీలకు సాంకేతిక సాయాన్ని, యూనివర్సిటీలకు బడ్జెట్లు, స్థానిక ఆర్థిక వ్యవస్థలకు ఆదాయాన్ని కోట్లాది డాలర్ల రూపంలో భారతీయ ఉద్యోగులు, విద్యార్థులు కల్పిస్తున్నారు. ఇప్పుడు భారతీయుల ప్రవేశాన్ని అడ్డుకోవడంతో అమెరికన్ యూనివర్సిటీలు, కంపెనీలు తీవ్రంగా నష్టపోయే ప్రమాదముంటుంది. ఇది అమెరికాకు కూడా నష్టమే. ఓవరాల్గా చూస్తే అమెరికాలో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు చేస్తున్న వ్యాఖ్యలు భావోద్వేగంతో కూడుకున్నవే తప్ప వాస్తవానికి దగ్గరగా లేవు. రాజకీయ అవసరాల కోసం వలసదారులపై ద్వేషం రెచ్చగొట్టడం అక్కడ సాధారణ వ్యూహంగా మారింది. రాబోయే ఎన్నికల్లో ఈ అంశం మరింత ముద్ర వేసే అవకాశముంది.